ఇక మరొక వార్త, వక్ఫ్ బిల్లుపై ముప్పై ఒక్క మందితో జేపీసీ అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ అన్నట్టు. సో కమిటీలో ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులు కూడా. తెలంగాణ నుంచి డీకే అరుణ, అసదుద్దీన్ కి ఓవైసీకి చోటు అంటూ ఇక తనకు చోటు దక్కిందని డీకే అరుణ ఓవైసీకి సంబంధించినటువంటి వార్త ఇది మన రాష్ట్రం నుంచి. సో వక్ఫ్కి సంబంధించినటువంటి బిల్లులో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసింది. సో వేస్తే దాంట్లో ఇగో వీళ్ళు ఇగో వక్ఫ్ చట్టం సవరణ బిల్లును ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించడంతో కేంద్రం జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసింది. సో ఏర్పాటు చేసింది. మొత్తం ముప్పై ఒక మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేస్తే ఇందులో ఇరవై ఒక్క మంది లోక్సభ, పది మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. తెలంగాణ నుంచి ఇద్దరికి, ఏపీ నుంచి ఇద్దరికి కమిటీలో అవకాశం లభించింది. లోక్సభ నుంచి Mahabubnagar M P D K Aruna, Hyderabad M P Asaduddin Owaisi, అలాగే ఏపీలోని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలకు చోటు దక్కింది. రాజ్యసభ నుంచి వైసీపీ సభ్యులు విజయసాయి రెడ్డిని కమిటీలో చేర్చారు. ఈ మేరకు శుక్రవారం కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో జేపీసీ సభ్యులకు సంబంధించి ప్రకటన చేశారు అంటూ ఇక ఈ వక్ఫ్ బిల్లుకు సంబంధించి అయితే ఈ సవరణ బిల్లును ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి సో వ్యతిరేకించడం వల్ల వీళ్ళుగా జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి దానిపైన చర్చ చేయాల్సిందిగా ఇంకా ఆదేశించి ప్రకటించిండ్రు. సో వాళ్ళకి సంబంధించినటువంటి వార్త ఇది.